Hi friends, rebel star Prabhas Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి చిత్రం Kalki two eight nine eight A D part one అద్భుతమైన కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. రీసెంట్గా మరో అద్భుతమైన కలెక్షన్తో దుమ్ము దులిపేసింది. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి ఇరవై ఆరో రోజు అనమాట. ఇరవై నాలుగో రోజుకి టాలీవుడ్ పరంగా చూస్తే హైయెస్ట్ కలెక్షన్తో దుమ్ము దులిపేసింది అనమాట. ఇరవై నాలుగో రోజున ఏ మూవీ ఏ స్థానంలో ఉంది అన్న విషయానికి వస్తే, హైయెస్ట్ షేర్ కలెక్షన్ ప్రకారంగా టాలీవుడ్లో Kalki two eight nine eight A D movie వచ్చేసి ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్ల share collection. Triple R movie వచ్చేసి ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్ల షేర్ కలెక్షన్. హనుమాన్ మూవీ వచ్చేసి ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల షేర్ కలెక్షన్. వాల్తేరు వీరయ్య వచ్చేసి అరవై ఐదు లక్షలు అనమాట. ఏపీ తెలంగాణలో కలిపి ఇరవై నాలుగో రోజున షేర్ కలెక్షన్ అనమాట. Kalki మూవీ టాప్ లో ఉందన్నమాట. ఓవరాల్ గా ఈ సినిమాలు రీసెంట్ టైంలో ఇరవై నాలుగో రోజున సాలిడ్ కలెక్షన్ అయితే వసూలు చేసింది. Kalki మూవీ రిలీజ్ అయ్యి ఈ రోజుకి ఇరవై ఆరో రోజు అనమాట. ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ రెండు రోజులు వీకెండ్ కావటంతో పది కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. ఈ రోజు వర్కింగ్ డే కాబట్టి నాలుగు లేదా ఐదు కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. టోటల్ గా ఇరవై ఆరు రోజులు గాను ఈ చిత్రం పదకొండు వందల కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం ఫుల్ గా ఉంది. మరి చూడాలి లాంగ్ రన్ లో ఈ చిత్రం ఎలాంటి సెన్సేషనల్ రికార్డులను క్రియేట్ చేస్తుందో.